ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. ఇది రవిగ్రహ నక్షత్రం. మనుష్యగణం, అధిదేవతలు విశ్వదేవతలు, జంతువు ముంగిస, రాశాధిపతులు మొదటి పాదానికి గురువు మరియు ఉత్తరాఢ నక్ష ఉత్తరాషాఢ నక్షత్రంలో మిగిలిన పాదాలు మూడింటికి కూడా శని అధిపతి. ఈ రాశివారు ప్రారంభంలో సగటువారుగా ఉన్నా సరే పోను పోను బ్రతుకులలో అలా అలా ఎదుగుకొనుచు పై పైకే పోతారు, ఉన్నత స్థితికి చేరుకుంటారు. అరుదైన అవకాశములు లక్ష మందిలో ఒకరికి దొరికెడి అవకాశాలు వీరికి దక్కుతాయి. వీరు తక్కువగా మాట్లాడెదరు. అణువ అణకువ కలిగి ఉండెడివారు. సొంత వారికి తగినట్లుగా ప్రేమగా ఉంటారు. కొత్త వారితో కలిసిమెలిసి ఉండదలుచుకొనెదరు. కొత్త స్నేహాలు చేయుట నచ్చుకొనెదరు. కీలక సమయాలలో బాంధవ్యానికి విలువ కూడా ఇవ్వరు. ఒకానొకప్పుడు వీరు నేర ప్రవృత్తి అయిన నడవడిక కలిగి ఉన్న వారికి అండగా నిలవవలసి వస్తుంది. తప్పించుకోవడానికి వీలు కాని పలు సందర్భాలు ఇందుకు కారణమవుతాయి. ఆదాయం కొరకైనా వీరు చెడుకి లొంగరు, మంచినే ప్రేమిస్తారు. బంధుత్వానికి బంధానికి లోబడి చాలా అగచాట్లకి గురి అవుతారు. మళ్ళీ తిరిగి బంధువుల చేతనే వీరు నిందలు పడతారు. ఎవరు ఏమి అనుకున్నా సరే వీరు తమ సొంత ఊరిని ఆదుకుంటారు. సొంత ఊరిని సొంత వారిని కూడా ఆదుకుంటారు. స్వంత వారిని వీరు ఎన్నడూనూ విడనాడక వారికి అండగా నిలుస్తారు. నిజం చెప్పేటందుకు సరి అయిన తరుణం వచ్చినా కూడా వీరు పలుమార్లు నిజం చెప్పరు. పై చదువులు వీరికి చాలా కలిసి వస్తాయి. వ్యాపారంలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. రాహుదశ వీరికి గొప్పగా కలిసి వస్తుంది. మనుగడ కోసం పువ్వుల తోటలు, పాడి పంటలకు సంబంధించిన వృత్తులు వీరికి కలిసి వస్తాయి. తక్కిన వారికి వీరు వీలును కలిగిస్తారు. గనులు, చల్లటి పానీయాలు, మందులకు సంబంధించిన వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. వీరు తల్లిదండ్రులను మించిన తెలివితేటలను కలిగి ఉంటారు. చదువులో, తెలివితేటలలో తల్లిదండ్రులను మించిపోతారు. వీరికి సంతానం కూడా బహు స్వల్పంగానే ఉంటుంది. సంతానం.